Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మీకా గ్రంథము 7వ అధ్యాయము 19వ వచనాన్ని చూసుకుందాం. ఆయన మరలా మనయందు జాలిపడును, మన దోషమును అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములో నీవు పడవేతువు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని చూస్తా ఉన్నామండి. దేవుడు క్షమించే దేవుడు, కృప చూపించే దేవుడు. ఎవరైతే పశ్చాత్తాపడి తమ పాపములను ఒప్పుకొని, ప్రభా మేము చేసిన తప్పే అని ఒప్పుకుంటారో వారిని క్షమించి తిరిగి క్షేమకరమైన స్థితిని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న వ్యాధి నువ్వు చేసుకున్న పాపం వల్ల అయ్యుండొచ్చు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న శిక్ష నువ్వు చేసిన అన్యాయం, అక్రమం వల్ల అయ్యుండొచ్చు. నీవు ఈరోజు ఈ స్థితిలో ఉండి బాధపడుతున్నావంటే మరి నువ్వు చేసుకున్న దోషాన్ని బట్టి అయ్యుండొచ్చు. భక్తిహీనునిగా జీవిస్తూ, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ, అన్యాయాలు అక్రమాలు చేస్తూ, ప్రభువుకు అసహ్యాన్ని పుట్టించుకు నీవు దేశములో అన్యాయాన్ని జరిగించి దేవుడు నిన్ను శిక్షించే విధంగా నువ్వు చేసిండొచ్చు. ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకోవాలి. ఎక్కడ తప్పిపోయినాము? మాటలు తప్పిపోయినామా? హృదయంలో తప్పిపోయినామా? తలంపుల్లో తప్పిపోయినామా? మన నడవడిలో తప్పిపోయినామా అని మనల్ని మనం పరీక్షించుకొని మనం తిరిగి సరి చేసుకోవాలి. హల్లెలూయా. తప్పుడు మార్గం నుంచి నీవు బయటికి రావాలి. యథార్థమైన నీతి మార్గంలో నడుచుకోవాలి. దేవుడు నిన్ను క్షమించి తిరిగి నిన్ను నిర్మించాలని ఇష్టపడతా ఉన్నాడు. హల్లెలూయా. ఇజ్రాయేలు ప్రజలు మాటి మాటికి తప్పిపోతా ఉన్నారు. నిజ దేవుణ్ణి విడిచిపెట్టి అన్యుల ఆచార ప్రకారము లోక పద్ధతుల్లో కొట్టుకొని పోతా ఉన్నారు. దాన్ని బట్టే వారికి అనేకమైన శ్రమలు కలిగినాయి, ఆపదలు కలిగినాయి. వారు కృంగి నశించే సమయంలో చెరలో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు వారిని తిరిగి కనికరించి, తిరిగి వారి మీద జాలి చూపించి, తన ప్రవక్తల ద్వారా వారితో మాట్లాడి తిరిగి దేవుడు వారిని సరిచేస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, దయాదాక్షిణ్యపూర్ణుడు, కనికర పూర్ణుడు. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి ఆయన మనల్ని పవిత్రులుగా చేస్తాడని మరి యోహాను భక్తుడు తన పత్రికల్లో చాలా చక్కగా రాసినాడు. ఆమేన్. హల్లెలూయా. ఆయన మరలా మనయందు జాలిపడును. ఇంతకుముందు జాలిపడ్డాడు కదండి, ఇప్పుడు పడతాడో పడడో, క్షమిస్తాడో క్షమించడో.
ప్రభువు క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగిన దేవుడు. నీవు ఒప్పుకోవాలి, క్షమించమని అడగాలి, పశ్చాత్తాపడాలి, తిరిగి దేవుని మార్గంలోనికి నీవు రావాలి. హల్లెలూయా. మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములో నీవు పడవేతువు. ఆమేన్. దేవుడు సముద్రపు అగాధంలో వాటిని పడవేస్తే ఇక మళ్ళీ జ్ఞాపకము చేసుకోడు కదండి. కొంతమంది చేసిన తప్పుని ఎత్తి చూపిస్తూ ఉంటారు, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు నువ్వు ఆ పాపం చేసినావని ఇతరులను నిందిస్తూ ఉంటారు. మన దేవుడు అలాంటి వ్యక్తి కాదండి. ఒకసారి ప్రభు క్షమిస్తే ఆయన దాన్ని మర్చిపోతాడు. ఆమేన్. తిరిగి జ్ఞాపకం చెయ్యడు. ఆయన నరుడు కాడు కదండి, నరుడు కాడు, నరుని వంటి స్వభావం కాదు. ఆయన కనికర పూర్ణుడు, ఆయన ప్రేమ స్వరూపి. హల్లెలూయా. నరులు తన యందు భయభక్తులు కలిగి జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఒకవేళ తప్పిపోయినా నీవు తిరిగి ప్రభు దగ్గరికి రావాలని ఆయన ఆశిస్తా ఉన్నాడు. నిన్ను నిర్మించాలని, కట్టాలని, నీకు మంచి భవిష్యత్తు ఇయ్యాలని ప్రభు యొక్క ఉద్దేశము తలంపై ఉన్నది కదండి. మరి నువ్వు ఎంతో బానిసైన జీవితం ఉండొచ్చు, వాగ్దాన భూమిలోనికి నిన్ను చేర్చాలని, మంచి భవిష్యత్తు ఇవ్వాలని ప్రభు యొక్క సంకల్పమైంది. హల్లెలూయా. మరి ఇజ్రాయేల్ ప్రజల వలె నీవు కూడా పశ్చాత్తాపడితే దేవుడు కూడా నీకు క్షేమకరమైన స్థితిని అనుగ్రహిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి అయ్యా. వారి పాపములు ఒప్పుకొనుచుండగా ఆ పాపములన్నీ క్షమించి వారిని పవిత్రులుగా మార్చి అయ్యా నీ రాజ్య సంబంధులుగా చేయండి. క్షేమకరమైన స్థితిని వారికి ఇవ్వండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి, మంచి ఆశీర్వాదం ఇవ్వండి. వారికి ఉన్న కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు అన్నీ తొలగించి మేలు చేత వారిని తృప్తిపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి, స్తుతించి, అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.